నిరుద్యోగిత పెరిగి ఆర్థిక అసమానతలు విస్తరిస్తే సామాజిక అశాంతి ప్రబలుతుంది, నేరాలు పెరుగుతాయి. ఇందుకు ప్రత్యక్ష నిదర్శనాలు బీహార్, ఉత్తరప్రదేశ్లే. భూస్వామ్య వ్యవస్థలో రాజరిక పాలనలో అణగారిన అణిచివేయబడ్డ ప్రజలు తిరుగుబాటు నుంచి, ప్రతిఘటన నుంచి ప్రజాస్వామ్య భావన పురుడు పోసుకుంది. ఈ ప్రజాస్వామ్య భావనలోని ప్రజలందరినీ భాగస్వాములు చేసి ఇందులో స్త్రీ పురుషులకి సమానంగా ప్రాతినిధ్యం ఇస్తే భారతదేశ జీడిపి 27% అధికంగా అవుతుంది. అంటే ఇంకో 40 లక్షల కోట్ల రూపాయలు స్త్రీలను, భారతదేశ స్త్రీలకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల భారతదేశ జీడిపి ఇంకో 40 లక్షల కోట్లు పెరుగుతుంది అన్నమాట. అంతేకాకుండా భారతదేశంలో నిద్రలేమి, అంటే సరిగ్గా నిద్రపోకుండా వల్ల $150 బిలియన్ మేర ఉత్పాదన కోల్పోతుంది. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే నిద్రలేమి, సరిగ్గా నిద్రపోకుండా రోడ్ల మీద ప్రయాణం చేయడం మొదలు కారణాల వల్ల $150 బిలియన్ మేర ఉత్పాదక తగ్గిపోవడం వల్ల ఆ దేశానికి నష్టమే. అదే కాకుండా భారతదేశంలోని ఆత్మహత్యలు, రోడ్డు ప్రమాదాలను తగ్గించగలిగితే ఇంకో 20 లక్షల కోట్ల రూపాయలు లాభం ఉంటుంది. సాంప్రదాయ శక్తి వనరులను కానీ మనం కరెక్ట్గా ఉపయోగించుకుంటే ఇంకో 20 లక్షల కోట్ల రూపాయలు లాభం ఉంటుంది. రవాణా రంగాన్ని, పర్యాటక రంగాన్ని, ప్రజలు చేసే పని గంటల వృధాని అరికట్టగలిగితే, అంటే అందరికీ పని కల్పించి అందరికీ అంటే రోజుకి 24 గంటలు ప్రతి వ్యక్తికి 8 గంటల పని కల్పించగలిగితే భారతదేశానికి ఇంకో 10 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు అంటే ఇంటూ అంటే దాదాపుగా ఇవన్నీ చేయడం వల్ల ఇంకో 100 లక్షల కోట్ల రూపాయలు జీడిపి పెరుగుతుంది అన్నమాట. అంటే ఈ మనం జీడిపిలోని మహిళల భాగస్వామ్యాన్ని పెంచడం వల్ల రోడ్ల ప్రమాదాలు, ఆత్మహత్యలు, సాంప్రదాయ శక్తి వనరులు ఉపయోగించడం వల్ల, ఇవన్నిటి వల్ల ఇంకో 100 లక్షల కోట్ల రూపాయలను ప్రతి సంవత్సరం మనం మన జీడిపికి అదనంగా యాడ్ చేసుకుంటూ పోవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.